metro phase two శరవేగంగా ట్రాఫిక్ సర్వేలు, డిపిఆర్ తయారీ, ఎండి ఎన్విఎస్ రెడ్డి. సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మెట్రో రైలు రెండో దశ విస్తరణ ప్రతిపాదనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదం తెలిపినట్లు మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి వెల్లడించారు. నగరంలో వివిధ ప్రాంతాల నుంచి శంషాబాద్ విమానాశ్రయాన్ని అనుసంధానం చేస్తూ డెబ్బై కిలోమీటర్ల మేర మెట్రో రెండో దశ విస్తరణకు సంబంధించి ప్రతిపాదన సిద్ధం చేయమని చేశామన్నారు. దీనికి సంబంధించి ట్రాఫిక్ సర్వేలు, డిపిఆర్ల తయారీ వేగంగా జరుగుతుందని చెప్పారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా మెట్రో రైలు భవన్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారన్నమాట. అనంతరం hyderabad metro రైలు ప్రగ ప్రగతిని సంస్థ ఎండి వివరించారు. ఫేజ్ టూలో చేపట్టబోయే మెట్రో సేవలు రాజధానిలోని అన్ని మార్గాలను కూడా అందుబా అందుతాయని వెల్లడించారన్నమాట. సంస్థ ఇంజనీర్లు, ఉద్యోగులు తమ తాము అంకితభావం అంటే పునః పునరంకితం చేసుకోవాలని చెప్పేసి అన్నారు. సో ఏదేమైనా మొత్తం మీద రెండో విడత రెండో second phase metro second phase అయితే సిద్ధమవుతుందన్నమాట. డిపిఆర్లు అనేవి సిద్ధమవుతున్నాయి, ట్రాఫిక్ సర్వేలు కూడా సిద్ధమవుతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.